హాయ్ ఫ్రెండ్స్, నేను మీకు ఒక కారం పొడి గురించి చెప్తానని ఒకసారి దోశల కారం పొడి వేసుకొని వీడియో చేశాను చూసారా? అది ప్రాసెస్ ఏంటో ఈరోజు మీకు చెప్తాను. నేను ఇంటి నుంచి ఈ డబ్బా నిండగా పల్లీలు తెచ్చాను. సగం పల్లీలతో ఒకసారి చేశాను, ఆల్రెడీ అయిపోయింది. ఇది సెకండ్ టైం చేస్తున్నా మిగతా పల్లీలతో. చూసారా మన పల్లీలు ఎంత రెడ్గా ఎంత డ్రైగా ఉన్నాయో. బయట కొనుక్కున్న ఇలా లేవు. టేస్ట్ కూడా మన పల్లీలే చాలా బాగుంటాయి. ఫ్రై చేసుకొని ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి.
జీలకర్ర,
అందులో ఒక టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఉప్పు, ఒక four to five teaspoons కారం వేసుకోవాలి.
సాల్ట్,
ఈ కారం కూడా నేను ప్యూర్గా మన పొలంలో నుంచి మిర్చి తెచ్చి ప్యూర్గా కారం పట్టించుకొచ్చి ఈ డబ్బాలు నిండగా తీసుకొని వచ్చాను.
కారం పొడి. ఇది ఇంటి నుంచి తెచ్చాను కారం పొడి కోసము. కారం కొంచెం తక్కువ వేసుకుంటే బాగుంటుంది.
కర్రీస్లోకి ఇంకా మన కారం పొడికి కూడా ఇదే టేస్ట్ ఉంటుంది. ప్యాకెట్ కారంతో చేస్తే ఈ కారం అంత టేస్ట్ ఉండదు. అందులో ఒక నాలుగు వెల్లుల్లి రబ్బలు వేసుకుంటే కొంచెం మంచి ఫ్లేవర్ వస్తుంది తినడానికి. ఇవన్నీ వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి.
ఇప్పుడు మిక్సీ పెట్టేద్దాం.
జస్ట్ మిక్సీ కూడా మరీ మెత్తగా పట్టుకోకుండా కొంచెం కచ్చాపచ్చగా పట్టుకోండి, చాలా టేస్ట్ ఉంటుంది.
ఇది కారం పొడి అన్నమాట. కొంచెం కారం తక్కువ వేసుకుంటే ఇట్లా టేస్ట్ బాగుంటుంది.
దోశలోకి, ఉప్మాలోకి, ఎందులోకైనా రైస్లోకి వేడి వేడి రైస్ వేసుకొని తిన్నా కూడా అద్భుతంగా ఉంటుంది.
టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది.
దీన్ని ఒక బాక్స్లో స్టోర్ చేసుకుంటే సరిపోతుంది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. సగం నేను తీసుకున్న, సగం ఇంకొక బాక్స్లో మా తమ్ముడికి పెట్టించాను. పల్లీల కారం పొడిలాగే వెల్లుల్లితో కూడా కారం పొడి చేస్తారు, అది కూడా చాలా టేస్ట్ ఉంటుంది. బట్ దానికి ఆయిల్ అవన్నీ అవసరం, ఎందుకంటే పచ్చి తినలేము.
ఉప్పు లేదా?
కానీ ఇందులో ఎలాంటి ఆయిల్ ఏ ఇంగ్రీడియంట్స్ వేయకుండా మంచిగా తినేయొచ్చు అనమాట. అంతే. Bye friends, please subscribe my channel.